దేవుని యొక్క వాగ్దానాలు కొన్ని మన జీవితంలో నెరవేరుతున్నాయి. దేవుని యొక్క వాగ్దానంలో రెండు విషయాలు ఇమిడి ఉన్నాయని చెప్పాను. ఒకటి ఇప్పుడు నెరవేరుతుంది, రెండోది చనిపోయిన తర్వాత నెరవేరుతుంది. అబ్రహాము చేయబడిన వాగ్దానం ఏంటంటే కేవలం నీకు గర్భఫలం లేదు, గర్భఫలం ఇస్తాను అనేది కాదు. అతని వాగ్దానం ఏంటంటే నీ మూలంగా ఒక రక్షకుడు పుడతాడు, ఆ రక్షకుని ద్వారా భూమి మీద సమస్త వంశములు దీవించబడినటువంటి వాగ్దానము అది నెరవేర్చలేదు. దూరం నుండి చూసి వందనం చేశారు. యేసుక్రీస్తు రాకడను వాళ్ళు ఎదురు చూశారు, కానీ వాళ్ళ కాలంలో జరిగింది అది జరగల. ఎప్పుడు జరిగింది అది? చాలా కాలం తర్వాత జరిగింది. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావడం అనేటువంటిది చాలా కాలం తర్వాత జరిగింది. కానీ ఆ వాగ్దానం అబ్రహాం జీవితానికి చేయబడిందంటే చేయబడింది, ఒక విధంగా నెరవేరింది, ఇంకొక విధంగా నెరవేరలే. ఆయన యేసు ప్రభుని చూడలే, చూడకముందే చనిపోయాడు. ఎట్లా చనిపోయాడంట? వాళ్ళు విశ్వాసం ద్వారా చనిపోయారు. ఎలా విశ్వాసం ద్వారా చనిపోయారంటే దేవుని యొక్క వాక్యమును నమ్మి వాళ్ళు విశ్వాసంతో చనిపోయారు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఇక్కడ గుర్తు చేస్తుంది.
పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం పదమూడు నుంచి పదహారు వచనాలు చదువుతాను, మనందరం విందాం. వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులనై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసము గలవారై మృతి నొందిరి. ఇలాగ చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విశదపరచుచున్నారు కారా? వారు ఏ దేశము నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకము మందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడడు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయాన్ని మనం చూస్తున్నాం. ఈ పత్రిక హెబ్రీయులకు రాయడానికి గల కారణము, ఈ యూదా మార్గంలో ఉన్నటువంటి మనుషులు యేసు ప్రభుని తమ సొంత రక్షకుడుగా అంగీకరించారు. ఆయన దేవుడని, మన పాపముల కొరకు ఆయన సిలువ వేయబడ్డాడని యూదా మార్గంలో ఉన్నటువంటి కొంతమంది
యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచారు. అయితే పరిసయ్యులు మనకు పాత నిబంధన ఎంత గొప్పది, మోసే ఉన్నాడు, అబ్రహాం ఉన్నాడు, పది ఆజ్ఞలు ఉన్నాయి, ధర్మశాస్త్రం మనకుంది, ఎందుకు ఇవన్నీ విడిచిపెట్టి నిన్న గనక మొన్న వచ్చినటువంటి యేసుక్రీస్తునందు మీరు విశ్వాసం ఎందుకు ఉంచుతున్నారని చెప్పి గందరగోళం, తప్పుడు బోధలో వాళ్ళని వాళ్ళకి బోధించడం అనేటువంటిది జరుగుతుంది హెబ్రీయుల మధ్యలో. అయితే వాళ్ళకు అనేకమైనటువంటి సందేహాలు, యేసుక్రీస్తుని గురించినటువంటి అనేకమైనటువంటి సందేహాలు, గందరగోళంలో వాళ్ళు ఉన్నారు. అలాంటి వారికి ఈ పత్రిక రాస్తున్నాడు, హెబ్రీయులకు రాసిన పత్రిక. మరి పది అధ్యాయాలు కూడా అదే విషయాన్ని తెలియపరుస్తున్నాయి. పాత నిబంధనలోని సాదృశ్యాలన్నీ తీసుకొని కొత్త నిబంధనలో మాట్లాడుతున్నాడు. పది అధ్యాయాలు కూడా వాటి గురించి మాట్లాడాడు. పదకొండో అధ్యాయానికి వచ్చేసరికి మరలా పాత నిబంధనలో ఉన్నటువంటి వ్యక్తులను విశ్వాసంతో వాళ్ళు ఏ విధంగా జీవించారు, ఎలా వారు మరణించారు, వారి విశ్వాస జీవితాన్ని ఎలా కొనసాగించుకున్నారు దేవుని ఎదుట అనేటువంటిది మరలా కొంతమందిని పాత నిబంధనలో నుంచి తీసుకొని పదకొండో అధ్యాయంలో విశ్వాస వీరుల గురించి మాట్లాడుతున్నాడు. ఇదే మనము చూస్తున్నాము. చూస్తూ అబ్రహాం దగ్గరికి వచ్చాము. మొదటి వచనం నుంచి మనం చూస్తూ వచ్చాము. అబ్రహాం దగ్గరికి వచ్చాము. అబ్రహాం దగ్గరకు వచ్చేసరికి ఈ రచయిత నాలుగు విషయాలను మనకు తెలియపరచాలనుకుంటున్నాడు. ఇది మనం గమనించాలి. ఈ నాలుగు విషయాల గుండా మనం ప్రయాణిస్తున్నాం. ఈ నాలుగు ఘట్టాలు గుండా మనం వెళ్తున్నాం. ఈ నాలుగు ఘట్టాలకు మనకు ఈ రచయిత తెలియపరుస్తున్నాడు. అదేంటిదంటే, పిలుపు. మొదట అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు ఎక్కడికి వెళ్ళాలో తెలియకపోయినా దేవుని మాటకు లోబడి బయలుదేరాడు. అది ఎనిమిదవ వచనంలో మనం చూడవచ్చు. దేవుడు పిలిచాడు, ఆ మాటకు లోబడి అబ్రహాం బయలుదేరాడు. ఇది మొదటి ఘట్టం. రెండవ ఘట్టం ఏంటంటే, కనాను దేశంలోకి వెళ్ళిన తర్వాత అక్కడ కరువు వచ్చింది, చాలా శ్రమలు వచ్చాయి, ఎన్నో యుద్ధాలు చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అక్కడ అబ్రహాం రెండవ ఘట్టంలో ఏం నేర్చుకున్నాడంటే, దేవుడే నా ఆధారం, మనుషులు కాదు నా ఆధారం, దేవుడే నా ఆధారం, నా అవసరాలు తీర్చేది దేవుడు అని చెప్పి రెండవ ఘట్టంగా నేర్చుకున్నాడు. మనం కూడా ఇదే నాలుగు ఘట్టాల గుండా మనం ప్రయాణం చేస్తున్నాం. మొదటిది దేవుడు పిలిచాడంటే, నిజంగా దేవుడు పిలిచకపోతే మనం ఎవరు ఇక్కడ ఉండం. దేవుడు పిలిచాడు. దేవుడు నమ్మదగిన దేవుడు, నిజ దేవుడు, సృష్టికర్త, మనలందరినీ పిలిచాడు. పిలిచినందుకు ఆయన రక్తాన్ని విశ్వసించాం, సిలువను నమ్మాం. మొదటగా పిలిచాడు. రెండవది అబ్రహాం నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే, రెండవ ఘట్టము, దేవుడే నా ఆధారం. నా ఆధారం ఎవరంటే మనుషులు కాదు, నా ఆధారం ఎవరు? దేవుడు. అన్ని విషయాలకు నా ఆధారము దేవుడే అని చెప్పి రెండవ ఘట్టంగా నేర్చుకున్నాడు. ఒక విశ్వాసి కూడా నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, నీకు కొంతమంది అప్పిచ్చి ఉండొచ్చు, కొంతమంది నీకు మేలు చేసి ఉండొచ్చు, కానీ దేవుని యొక్క సమకూర్పు లేకపోతే ఒక్క మనిషి కూడా సహాయం చేయడు.
అయితే అబ్రహాము నేర్చుకున్నటువంటి విషయం ఏంటంటే దేవుడే నా ఆధారం. ఎనిమిదవ వచనం నుంచి మనం ఇవన్నీ చూసుకుంటూ వచ్చాం. మూడవ ఘట్టంలో ఒక విషయాన్ని నేర్చుకున్నాడు. ఇంకోటి విషయం ఇంకో విషయం ఏం నేర్చుకున్నాడు? అసాధ్యమైన కార్యములను కూడా నేను వెంబడించిన దేవుడు సాధ్యపరచగలడని మూడవ విషయం నేర్చుకున్నాడు. ఒక విశ్వాస జీవితంలో ఇంకో విషయం నేర్చుకోవలసిన విషయం ఏంటంటే, మనం ఆరాధించే దేవుడు, మనం నమ్ముకున్న దేవుడు ఎటువంటి దేవుడు అంటే సర్వశక్తి గల దేవుడు, ఆయన చాలిన దేవుడు, చూచుకునే దేవుడు, అన్ని విషయాల్లో మనల్ని గమనించే దేవుడు అని చెప్పి మూడవ ఘట్టంలో కూడా అబ్రహాము దేవుని విషయంలో నేర్చుకున్నాడు. అదేంటంటే అసాధ్యమైన కార్యములను కూడా దేవుడు సాధ్యపరచగల దేవుడు, నేను నమ్మి వచ్చిన దేవుడు అని చెప్పి మూడో విషయంలో నేర్చుకున్నాడు. అది రోమపత్రిక నాలుగో అధ్యాయంలో నుంచి మనం చూసాం కదా. నమ్ముటకు ఏ ఆధారం లేకపోయినప్పటికీ దేవుని యొక్క వాగ్దానమును సందేహింపక వాళ్ళు రూఢిగా విశ్వసించారు. వాగ్దానం చేసిన దేవుడు నమ్మదగిన వాడని, దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా నమ్మారు. అసాధ్యమైన పరిస్థితిని దేవుడు సాధ్యపరిచాడు అనేటువంటిది అక్కడ నేర్చుకున్నాడు అబ్రహాం. అయితే పదమూడవ వచనం నుంచి పదహారవ వచనం వరకు మనం ఇప్పుడు చదివాము, ఒకసారి గమనిద్దాము. అక్కడ ఏం నేర్చుకుంటున్నాడు అంటే, అంటే ఈ మూడు ఘట్టాలు అయిపోయిన తర్వాత నాలుగో ఘట్టంలోకి ప్రవేశించడానికంటే ముందు మళ్ళా విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడు. హెబ్రీ హెబ్రీలకు రాసిన పత్రిక రచయిత నాలుగో ఘట్టము చెప్పడానికంటే ముందు మరలా విశ్వాసం గురించి మాట్లాడుతున్నాడు. మధ్యలో ఏం దేని గురించి మాట్లాడుతున్నాడు? విశ్వాసం ఎంత గొప్పది, అది ఏమి ఎదురు చూస్తుంది, వాగ్దానము వారి జీవితంలో ఎట్లా నెరవేరింది అని చెప్పి కొంచెం మళ్ళీ విశ్వాసాన్ని గురించి అక్కడ మాట్లాడుతున్నాడు. మనం గమనించినట్లయితే పదమూడవ వచనము ఒకసారి చూద్దాము. విశ్వాస ఫలము ఎట్లా కలుగుతుంది, విశ్వాసానికి ఫలితం ఉందా లేదా, అది ఇక్కడ మనం నేర్చుకోవాలి. మరలా విశ్వాసం గురించి మాట్లాడు, విశ్వాసానికి ఫలితం ఇక్కడ మాట్లాడుతున్నాడు. పదమూడవ వచనం, వీరందరూ ఆ వాగ్దానముల ఫలము అనుభవింపకపోయినను దూరం నుండి చూచి వందనము చేసి తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందారు. వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను, అనుభవించలేదు అని ఇక్కడ రాయబడింది. అనుభవింపకపోయినా సరే వాళ్ళు దూరం నుండి వందనం చేశారంట. నిజానికి మీరు చెప్పండి, ఆలోచన చేయండి, దేవుడిచ్చినటువంటి వాగ్దానము అబ్రహాము జీవితంలో నెరవేరిందా లేదా? సంతానము ఇస్తాను అనే విషయంలో, గర్భఫలం విషయంలో నూరు సంవత్సరాలలో వారికి గర్భఫలం కలిగిందా లేదా అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, అసాధ్యమైన ఆ పరిస్థితిని దేవుడు సాధ్యపరిచాడు, వాగ్దానం నెరవేర్చాడు. కానీ మరి అనుభవింపకపోయినను అనే మాటను ఎందుకు ఇక్కడ రాస్తున్నాడంటే, ఒక విషయం వాళ్ళు అనుభవించలే. చనిపోయిన తర్వాత నెరవేరేటువంటి వాగ్దానం ఏంటిది అది? యేసుక్రీస్తుని గురించినటువంటి వాగ్దానమే అబ్రహాముకు చేయబడింది. అందుకే యేసు ప్రభు కూడా మాట్లాడతాడు, అబ్రహాము నా దినం చూడాలని ఆశపడ్డాడు అని అంటాడు. అంటే అబ్రహాము చేయబడిన వాగ్దానం ఏంటంటే కేవలం నీకు గర్భఫలం లేదు, గర్భఫలం ఇస్తాను అనేది కాదు. అతని వాగ్దానం ఏంటంటే నీ మూలంగా ఒక రక్షకుడు పుడతాడు, ఆ రక్షకుని ద్వారా భూమి మీద సమస్త వంశములు దీవించబడినటువంటి వాగ్దానము అది నెరవేర్చలేదు. కానీ దూరం నుండి చూశాడు, అది నమ్మాడు. రక్షకుని గురించినటువంటి వాగ్దానము అబ్రహాము తన జీవితంలో నమ్మాడు. అందుకే దాన్ని దూరం నుండి చూసి వందనం చేశారు. యేసుక్రీస్తు రాకడను వాళ్ళు ఎదురు చూశారు. కానీ వాళ్ళ కాలంలో జరిగింది అది జరగలే. ఎప్పుడు జరిగింది అది? చాలా కాలం తర్వాత జరిగింది. యేసుక్రీస్తు ఈ భూమి మీదకి రావడం అనేటువంటిది చాలా కాలం తర్వాత జరిగింది. కానీ ఆ వాగ్దానం అబ్రహాం జీవితానికి చేయబడిందంటే చేయబడింది, ఒక విధంగా నెరవేరింది, ఇంకొక విధంగా నెరవేరలే. ఆయన యేసు ప్రభుని చూడలే, చూడకముందే చనిపోయాడు. ఎట్లా చనిపోయాడంట? వాళ్ళు విశ్వాసం ద్వారా చనిపోయారు. ఎలా విశ్వాసం ద్వారా చనిపోయారంటే దేవుని యొక్క వాక్యములను నమ్మి వాళ్ళు విశ్వాసంతో చనిపోయారు అని చెప్పి దేవుని యొక్క వాక్యం ఇక్కడ గుర్తు చేస్తుంది. అంటే మీరు చూడండి, తాము భూమి మీద పరదేశులమును యాత్రికులమై ఉన్నామని ఒప్పుకున్నారు. భూమి మీద వాళ్ళు ఎవరంట? ఈ విశ్వాస వీరులంతా కూడా భూమి మీద ఎట్లా బతికారంటే, భూమి మీద మనం పరదేశులము, యాత్రికులం. అంటే ఒక ప్రాంతానికి యాత్రకు వెళ్ళి మరలా తిరిగి మన ఇంటికి ఎలా వస్తామో అదే వాళ్ళ దృష్టిలో మనము యాత్రికులం. మీరు యాకోబు విషయంలో గమనించినట్లయితే ఫరో యోసేపు కుటుంబాన్ని పిలిపించినప్పుడు యాకోబును నువ్వు ఎవరు అని అంటాడు. నేను నూట ముప్పై ఏండ్లు యాత్రికుడు అని అంటాడు. నూట ముప్పై ఏండ్లు వయసు ఉంది అని అడగలే ఆయన. మీరు ఎవరు అన్నాడు. యోసేపుకు తల్లిదండ్రులు అని చెప్పాలి యాకోబు. కానీ యాకోబు ఏమంటాడంటే నేను నూట ముప్పై సంవత్సరాలు బతికిని పరదేశినైనటువంటి యాత్రికుడు అని అంటాడు యాకోబు. అంటే వాళ్ళ మనసులో ఏముందంటే మేము యాత్రికులం, పరదేశులం అనేటువంటిది వాళ్ళు చూడగలిగారు అని ఒప్పుకొని విశ్వాసం గలవారై మృతి పొందిరి. ఒక విశ్వాసికి మరలా ఏం చెప్తున్నాడు అంటే ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాగ్దానాలు కొన్ని మన జీవితంలో నెరవేరుతున్నాయి. దేవుని యొక్క వాగ్దానంలో రెండు విషయాలు ఇమిడి ఉన్నాయని చెప్పాను. ఒకటి ఇప్పుడు నెరవేరుతుంది, రెండోది చనిపోయిన తర్వాత నెరవేరుతుంది. నిత్య జీవం అనేటువంటిది ఎప్పుడు జరుగుతుంది? చనిపోయిన తర్వాతనే జరుగుతుంది. కానీ బతికున్నప్పుడే వాళ్ళు దాన్ని నమ్మారని చెప్తుంది. చూడండి, ఎవరైనా నమ్ముతారండి? అందుకే మొదటి వచనంలోనే ప్రారంభిస్తున్నాడు. ఏంటి? విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపము, అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువై ఉన్నది. అది నమ్మారంట వాళ్ళు. అది కనపడలే, ఇంకా యేసుప్రభుని చూడలే, యేసుప్రభు అప్పటికి ఇంకా రాలే, పరలోకాన్ని చూడలే, నిత్య జీవాన్ని వాళ్ళు చూడలే. కానీ దాన్ని ముందుగానే చూశారంట. ముందుగానే చూసి విశ్వాసం గలవారై దేవునికి వందనం చెప్పి మృతి పొందారంట.
అంటే ఇక్కడ ఒక విషయం, వాగ్దానం నెరవేరిందంటే ఒక రీతిగా నెరవేరింది, ఇంకొక రీతిగా వాళ్ళ జీవితంలో ఫలము పొందుకోలే. ఆ విషయాన్ని ఇక్కడ మాట్లాడుతున్నాడు. దేవుడు నెరవేర్చలేదని కాదు, దేవుడు నెరవేర్చాడు, కానీ దాని సమయం వచ్చినప్పుడు నెరవేర్చాడు. కాబట్టి వాగ్దాన ఫలము మనం అనుభవించడానికి అవకాశం ఉంది, కానీ ఇంకొక ఫలము నిత్య జీవం అనేటువంటిది మనం ఈ యాత్రను ముగించుకున్న తర్వాతనే నిత్య జీవం అనేటువంటి ఫలాన్ని మనము పొందుకుంటాం. అది ఉందా లేదా? ఎవరు చూశారు? ఎవరు చూడలే? ఉందా లేదా? సందేహం. అయితే వీళ్ళందరూ ఎట్లా చనిపోయారంట? అది ఉంది అని నమ్మి విశ్వాసం గల వారై మృతి పొందిరి. నిత్య జీవం ఉంది, నేను అక్కడి నుంచే వచ్చాను, మరలా తిరిగి అక్కడికే వెళ్తున్నాననే విశ్వాసంతో వాళ్ళు మృతి పొందారంట. కాబట్టి విశ్వాస జీవితంలో నేర్చుకొని నేర్చుకోవలసింది ఏంటంటే, మనం యాత్రికులం. యాత్రకు పోయినప్పుడు అక్కడ కొంచెం భూమి తెచ్చుకోము, యాత్రకు వెళ్ళినప్పుడు అక్కడ ఒక మిద్దెను మోసుకొని రాలేము. యాత్రకు పోయినప్పుడు యాత్రను ముగించుకొని మనం ఇక్కడికి వస్తాం. కాబట్టి విశ్వాస జీవితంలో గమనిస్తే ఒక అడుగు కోసం రెండు అడుగుల కోసం కొట్లాడాల్సిన అవసరం లేదు కదండి. చిన్న స్థలం కోసం గొడవడాల్సిన అవసరం లేదు. ఎవరైనా సరే ఈ భూమి మీద అందరూ యాత్రికులే. విశ్వాసులకు ఇక్కడ ఏం నేర్పిస్తున్నాడు అంటే పాఠము, మనం ఈ భూమి మీద యాత్రికులం. ఈ భూమి మీద అన్ని అనుభవించి మరలా తిరిగి మన ఇంటికి వెళ్ళనై ఉన్నాము. కాబట్టి విశ్వాసం గలవారై బ్రతకండి. ఈ విశ్వాసం ఏం చేస్తుందంటే అనుదినము మనల్ని బలపరుస్తుంది. ఎట్లా? పౌలు తన విశ్వాసంతో ఏమంటాడంటే, బ్రతుకుట నా మట్టుకైతే క్రీస్తే, చావైతే లాభము. ఎంత ధైర్యంతో ఎంత విశ్వాసంతో ఆ మాట మాట్లాడాడు పౌలు. బ్రతుకుట నా మట్టుకైతే క్రీస్తే, చావైతే నాకు లాభమే అంటున్నాడు. ఒక విశ్వాసికి చావైతే లాభమే, అట్టి విశ్వాసంతో వాళ్ళు మృతి పొందిరి. కాబట్టి దుఃఖపడాల్సిన విషయం ఏంటంటే, ఎవరైనా యేసునందు విశ్వాసం ఉంచకుండా చనిపోతే చాలా దుఃఖకరమైనటువంటి విషయం. ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచి మృతి నొందితే వాళ్ళు ధన్యులు. వాళ్ళు విశ్వాసం గలవారై మృతి నొందారు, పరలోక రాజ్యం ఉందని అలా వాళ్ళు బతికారంట. పద్నాలుగో వచనం ఏమంటున్నాడు?
ఇలాగు చెప్పువారు స్వదేశమును వెదుకుచున్నారు
ఇలాగు చెప్పువారు తమ స్వదేశమును వెతుకుచున్నామని విషదపరుచుచున్నారు కారా.
విషదపరచుచున్నారు కారా?
వాళ్ళు ఏం వెతుకుతున్నారంట? యాత్రికులై ప్రయాణం చేస్తూ చేస్తూ వాళ్ళు ఏం వెతుకుతున్నారంటే స్వదేశమును వెతుకుతున్నారు. స్వదేశం ఏంటి? వాళ్ళ స్వదేశం ఏంటంటే పరలోకం మన స్వదేశం. మన పౌరస్థితి ఎక్కడుందంటే పరలోకంలో ఉంది. ఇలా బ్రతుకుతున్న వీళ్ళు ఏమని వెతికారంట అంటే,
స్వదేశమును వెతుకుచున్నామని విషదపరచుచున్నారు కారా అని చెప్పి పదహైదవ వచనం ఏమంటున్నాడు చూడండి.
వచ్చిరో
వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
ఆ దేశమును జ్ఞాపకమందుంచుకొనిన మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి
ఎక్కడి నుంచి వచ్చామనేటువంటి విషయం వాళ్ళకు బాగా గుర్తుందట. ఎక్కడి నుంచి వచ్చారు అందరు కూడా? దేవుని యొద్ద నుంచే వచ్చారు. దేవుడు లేకుండా ఏది కలగలేదు. మొదట దేవుడు లేకుండా ఏది కలగలేదు. ఓ చిన్న వస్తువే ఎవరు తయారు చేయకుండా ఉండదు. మరి ఇంత పెద్ద సృష్టి, జీవరాశులు, భూమి మీద వాతావరణం, గాలి, నీరు, వెలుతురు, ఇవన్నీ దేవుడు లేకుండా పనిచేస్తున్నాయంటే అది జరగని పని. దేవుని యొక్క కార్యమును బట్టి, ఆయన పనిని బట్టి ఇవన్నీ దేవుడు ఉన్నాడని చూపిస్తున్నాయి. కాబట్టి ఇట్టి విశ్వాసంతోనే వాళ్ళు బతికారు. కాబట్టి వారు ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకం ఉంచుకున్న యెడల మరలా వెళ్ళుటకు వారికి వీలు కలుగును. చర్చికి వచ్చినాం కానీ ఇంటికి వెళ్ళాలో తెలియదు అంటే ఎట్లుంటుంది? చర్చికి వచ్చినా కానీ మా ఇంట్లో ఏడుందో నాకు గుర్తులేదు. అది విశ్వాసం లేనితనం, నమ్మకం లేనితనం, నిరీక్షణ లేనితనం. అది ఎంత తొమ్మిదిన్నరకు ఆరాధన అయిపోతుంది, మళ్ళీ ఇంటికి పోతాం. అది మనసులో ఉందా లేదా? ఉంది. చర్చికి వెళ్తాము, తొమ్మిదిన్నరకు అయిపోతుంది, మరలా ఇంటికి వెళ్తాము. అలాగే వీరి మనసులో ఏముందంటే అక్కడి నుంచి వచ్చాము, ఎక్కడి నుంచి వచ్చామని గుర్తుంచుకున్నారంట వాళ్ళు. ఆ విశ్వాసంతో వాళ్ళు బతికారంట. కాబట్టి ఏ దేశం నుండి వచ్చిరో ఆ దేశమును జ్ఞాపకమందుంచుకున్న ఎడల
మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును.
మరలా వెళ్ళుటకు వారికి వీలు కలిగి ఉండును. మరలా వెళ్ళడానికి వీలు కలిగి ఉండును అంటున్నాడు. ఇప్పుడు పదహారు వచనం చదువుదాం చూడండి.
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును,
అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా
అనగా పరలోక సంబంధమైన దేశము
పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
కోరుచున్నారు. అందుచేత
అంటే వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు, ఏ ఊరు నుంచి వచ్చారు అనేది వాళ్ళకు గుర్తుంది. యా ఊరు పోయినా కూడా మీది యా ఊరు అంటే వాళ్ళ సొంత ఊరే కాదు, గుడారాలు వేసుకుంటున్నారు పోతున్నారు, గుడారాలు వేసుకుంటున్నారు వెళ్తున్నారు. ఏ దేశం నుంచి వచ్చారు అంటే వాళ్ళకు ఒక ఊరుంది, అక్కడ లేరు వాళ్ళు, ప్రయాణం చేసుకుంటూ వెళ్తున్నారు. అక్కడ కొన్నాళ్ళు ఇక్కడ కొన్నాళ్ళు దేవుడు పిలిచాడు, వెళ్తూ వెళ్తూ వచ్చాడు అబ్రహాము. వీళ్ళందరూ కూడా అట్లా ప్రయాణం చేశారు. అయితే వారు మరీ శ్రేష్టమైన దేశమును, ఏ దేశానికి వెళ్ళినా కూడా మరీ శ్రేష్టమైన దేశమును అనగా
పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు.
పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు. అందుచేత
అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకొనుటకు
చూశారండి, దేవుడు అంటున్నాడు, అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకున్నటకు దేవుడు వారిని గురించి దేవుడే సిగ్గుపడలేదంట.
దేవుడు
నేనే వారి దేవునని దేవుడు చెప్పుకొనుటకు దేవుడు సిగ్గుపడలేదంట. నేను వారి దేవుడనని చెప్పుకోవడానికి దేవుడు సిగ్గుపడలేదు. ఎందుకంటే వారిలో విశ్వాసం ఎట్లుందంటే దేవుని మీద ఉన్నటువంటి కార్యము, ఆయన మీద ఉన్నటువంటి విశ్వాసము, ఆయన వాక్యం మీద ఉన్నటువంటి అపార నమ్మకము, వాళ్ళ జీవిత విధానము గమనించి దేవుడే నేనే వారి దేవుడనని అనిపించుకొనుటకు దేవుడు సిగ్గుపడలేదంట.
అందుకే పాత నిబంధనలో చాలామంది వ్యక్తులు అబ్రహాము దేవు దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని పిలిచారు. ఇది దేవుడే జస్టిఫై చేసుకున్నాడు. అది మీరు ఆలోచన చేశారా? దేవుడే ఏమన్నాడంటే నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుని అన్నాడు. ఒకసారి చూసారా? నిర్గమకాండం మూడో అధ్యాయం పదహారవ వచనంలో చూస్తే, నీవు వెళ్ళి ఇశ్రాయేలీయుల పెద్దలను పోగు చేసి మీ పితరుల దేవుడైన యెహోవా అనగా అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లా నేను నేను మిమ్మల్ని ఐగుప్తులో మీకు సంబంధించిన దానిని నిశ్చయముగా చూసి తిని ఐగుప్తు బాధలో నుండి పాలు తేనెలు ప్రవహించు దేశమునకు అనగా కానానీయులు, హత్తీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యోబూసీయులున్న దేశమునకు మిమ్మును రప్పించెదనని సెలవిచ్చితినని వారితో చెప్పు.
అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు నాకు ప్రత్యక్షమై ఇట్లనెను, మీకు సం- మీకు సంభవించిన నిశ్చయముగా చూసి ఐగుప్తు బాధలో పాలు తేనెలు ప్రవహించు అనగా కనానీయులు, హిత్తీయులు, అమోరీయులు, పెరిజ్జీయులు, హివ్వీయులు, యెబూసీయులున్న దేశమునకు మిమ్మును రప్పించెదనని సెలవిచ్చితినని వారితో.
మోసేకు దేవుడు ప్రత్యక్షమయ్యాడు. మోసే ఆశ్చర్యపోయి చూస్తున్నాడు, ఏంటి పొద కాలిపోతలేదు కానీ అగ్ని మండుతుంది, ఇది ఎక్కడ వింత? ఆ పొద కాలిపోవడంలే అగ్గి మాత్రం మండుతుంది, ఏందో వెళ్ళి చూద్దామని అక్కడికి వెళ్ళాడు. వెళ్తే దేవుడు అన్నాడు, నువ్వు నిల్చున్న స్థలం పరిశుద్ధ స్థలం, చెప్పులు వదిలే అన్నాడు. అక్కడ అక్కడికి వెళ్ళి వచ్చి నిలబడిన తర్వాత దేవుడు నువ్వు ఎవరు అని మోసే అడిగితే, నేను ఉన్నవాడను అనువాడను అన్నాడు. అన్న తర్వాత నేను అబ్రహాము సంతానము వాళ్ళు ఎక్కడున్నారంటే ఐగుప్తు దేశంలో బానిసలుగా ఉన్నారు. ఆ బానిసత్వంలో నుంచి విడిపించడానికి దేవుడు మోసేను ఏర్పాటు చేసుకున్నాడు. మోసేను ఏర్పాటు చేసుకున్నాడు. పిలిచి మోసేతో ఏమంటున్నాడంటే, నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను. ఇప్పుడు అర్థమైంది మోసేకి ఎందుకు అన్ని గొప్ప కార్యాలు చేయడానికి పూనుకున్నాడు. మొదట ఏముంది, నాకు నత్తి ఉంది, వేరే వాళ్ళని ఎంచుకో అన్నాడు. కాదు, నువ్వే కావాలన్నాడు దేవుడు, నువ్వే అని మోసేను పిలిచి నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను అని దేవుడే తనకు తాను బయలుపరుచుకుంటాడు. అంటే దేవుడు వారి దేవుడనని అనిపించుకున్నటకు ఈయన సిగ్గుపడతలేడు దేవుడే. ఎందుకంటే అపారమైనటువంటి విశ్వాసం వారిలో ఉంది కనుక దేవుడు వారి దేవుడని అనిపించుకోవడానికి సిగ్గుపడలేదంట. ఇప్పుడు మోసేకు అర్థమవుతుంది ఏమి? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు. అబ్రహాంకి ఏం చేశాడు? అబ్రహాము ఏమి లేనటువంటి ఒక అన్యుణ్ణి పిలిచి ఎంత గొప్పగా ఆశీర్వదించాడంటే ఆయన ఎంత గొప్ప దేవుడని ఆలోచన చేస్తున్నాడు. ఇస్సాకు దేవుడు అబ్రహామును ఎట్లా ఆశీర్వదించాడో ఇస్సాకును కూడా అట్లే కరువులో ఆశీర్వదించి అతన్ని నడిపించిన దేవుడు. యాకోబు దేవుడు, యాకోబు మోసగాడైనా కూడా వాడిని దీవించాడు. వానిలో ఏ మంచి లేదు అయినా సరే దీవించాడు.
ఇప్పుడు మోసేకు బాగా అర్థమైంది, అబ్రహాం, ఇస్సాకు, యాకోబు దేవుడు అని దేవుడు చెప్పుకుంటుంటే మోసేకు బాగా అర్థమైంది, ఈయన నిజంగా గొప్ప దేవుడు, ఈయన మాట సత్యము, ఈయన చెప్పింది ఖచ్చితంగా చేస్తాడు అని విశ్వాసంతో ఇక తన జనులను విడిపించడానికి బయలుదేరాడు. ఇది మోసే గురించి ముందు చెప్పాడు, అక్కడికి వచ్చినప్పుడు మనం చూద్దాము. ఇప్పుడు మనం గమనించినట్లయితే చూడండి, హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయంలో, హెబ్రీలకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయంలో పదహారో వచనము, అయితే వారు మరి శ్రేష్టమైన దేశమును అనగా పరలోక సంబంధమైన దేశమును కోరుచున్నారు, అందుచేత తాను వారి దేవుడనని అనిపించుకున్నటకు దేవుడు వారిని గూర్చి సిగ్గుపడలేదు. ఏలయనగా ఆయన వారి కొరకు ఒక పట్టణము సిద్ధపరిచి ఉన్నాడు. వారి కొరకు వారి విశ్వాస జీవితాన్ని చూసి దేవుడు వారి కొరకు ఒక పట్టణాన్ని సిద్ధపరిచి ఉన్నాడని చెప్పి వాళ్ళు ముందుగానే నమ్మారు. వారి దేవుడనని అనిపించుకున్నటకు దేవుడు ఎందుకు సిగ్గుపడలేదు? వాక్యము వారి జీవితంలో జరగకపోయినా దేవుని మీద విశ్వాసం పోలే. ఎందుకంటే పిలుపు అంత అద్భుతమైనది. ఒక వ్యక్తిని నిజంగా దేవుడు పిలిచినట్లయితే ఆ వ్యక్తి ఎప్పుడు కూడా వెనుదిరగడు, సత్యం కొరకు నిలబడతాడు, సత్యం కొరకు పోరాడతాడు నిజంగా దేవుడు పిలిచినట్లయితే. కాబట్టి దేవుడు వారిని పిలిచాడు. పిలిచి వారి జీవితంలో చేస్తున్న ప్రతి కార్యం విషయంలో వాళ్ళు దేవుని దగ్గర నేర్చుకుని విశ్వాసంలో అంతకంతకు బలము పొంది వాగ్దానముల ఫలము వాళ్ళు అనుభవింపకపోయినను దూరం నుండి చేసి వందనం చేసి వాళ్ళు విశ్వాసం గల వారై మృతి నొందిరి అని బైబిల్ మాట్లాడుతుంది. అందుకే ఆ విశ్వాసాన్ని చూసి దేవుడు దేవుడే వారి దేవుడను నేను అనిపించుకున్నటకు సిగ్గుపడలేదంట. ఎందుకంటే దేవుడు వారి కొరకు ఒక పట్టణాన్ని సిద్ధపరిచాడని వాళ్ళు ముందుగానే నమ్మారు. యేసు వస్తాడు, ఆ యేసు రక్తంలో కడగబడిన వారందరూ కూడా పరలోక రాజ్యానికి నిత్య జీవానికి వెళ్తారు, వారి కొరకు దేవుడు ఒక పట్టణాన్ని సిద్ధపరిచాడని చెప్పి వాళ్ళు అప్పుడే నమ్మారంట. అందుకే దేవుడు వాళ్ళ దేవుని నేనే అనిపించుకోవడానికి సిగ్గుపడలేదంట. ఇక్కడ చెప్తున్నటువంటి విషయం ఏంటంటే దేవుడు మనందరి కొరకు ఒక పట్టణాన్ని సిద్ధపరిచాడు. కాబట్టి పౌలు లాంటి విశ్వాసం, విశ్వాసం అనే మంచి పోరాటం పోరాడితిని, నా పరుగు కడముట్టించి తిని, నా మట్టుకైతే బ్రతుకుట క్రీస్తే, చావైతే లాభము. అది విశ్వాస సంబంధమైనటువంటి మాట. మిమ్మల్ని విడిచి నేను వెళ్ళిపోవాలని నాకు ఆశ లేదు, కానీ చావైతే కూడా నాకు లాభమే అని అంటున్నాడు. మన విశ్వాస జీవితంలో జీవిస్తున్నప్పుడు అనేకమైన విషయాలు ఎదుర్కొంటున్నాం. శోధనలు, కరువులు, ఆకలి, శత్రువులు, అపవాది శోధనలు మనం ఎదుర్కొంటున్నాం. వ్యాధులను మనం ఎదుర్కొంటున్నాం. ఎన్నిసార్లు ప్రార్థించినా నాకు జవాబు రాలేదు, ఎన్నిసార్లు ప్రార్థించినా దేవుడు నన్ను స్వస్థపరచలేదు, వాళ్ళని ఎందుకు స్వస్థపరచలేదు, ఈ వ్యాధి నుంచి ఎందుకు విడుదల కలిగించలేదు అనేటువంటి అనేకమైన సందేహాలు హెబ్రీలకు ఉన్నాయి. హెబ్రీలకు ఆ సందేహాలు ఉండుట వలన ఈ రచయిత ఏం మాట్లాడుతున్నాడంటే, వాళ్ళు విశ్వాసం గలవారై వాగ్దాన ఫలము అనుభవింపకపోయినను, వారి జీవితంలో ఒక విధంగా ఒక వాగ్దానం అనుభవించారు, ఒక పక్క అనుభవించలేదు. కానీ వాళ్ళు ముందుగానే నమ్మారు, పరలోక రాజ్యం ఉంది, అద్భుతమైన పట్టణం ఉంది, కాబట్టి మేము యాత్రికులం, పరదేశులమని నమ్మి విశ్వాసం గలవారై మృతి నొందిరి. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మనందరి కొరకు ఒక అద్భుతమైన పట్టణమును దేవుడు సిద్ధపరిచాడు. ఆ పట్టణమును మనకి దేవుడు ఇచ్చాడని చెప్పి మనము విశ్వాసం గలవారిగా మనం జీవించాలి. అప్పుడే విశ్వాస జీవితంలో ఈ మూడు ఘట్టాలు కూడా మనము దేవుని దగ్గర పాస్ అవుతాం. మొదటిగా దేవుడు పిలిచాడంటే నిశ్చయంగా దేవుడు నిన్ను పిలిచాడు. రెండవదిగా అబ్రహాం నేర్చుకున్నటువంటి విషయం, దేవుడే నా ఆధారం అని నేర్చుకున్నాడు. దేవుడే నా ఆధారం, మనుషులు కాదు నా ఆధారం, దేవుడు నా ఆధారం అని నేర్చుకున్నాడు. మూడవదిగా ఈ దేవుడు ఎటువంటి దేవుడు అంటే అసాధ్యమైన కార్యాలను కూడా సాధ్యపరచగలడు. ఇది ఎవరు జస్టిఫై చేస్తున్నారంటే స్టెఫెన్ మాట్లాడుతున్నాడు. అపోస్తల కార్యాలు ఏడో అధ్యాయం రెండో వచనంలో స్టెఫెనే మాట్లాడుతున్నాడు. ఏమంటున్నాడంటే అబ్రహామును పిలిచిన దేవుడు మహిమగల దేవుడు అంటాడు. సాధారణమైన దేవుడు కాదు. అబ్రహామును ఎవరు పిలిచారంటే మహిమగల దేవుడు పిలిచాడు అబ్రహామును. మామూలు దేవుడు కాదు. ఎలాంటి మహిమగల దేవుడు? ఎంత మహిమగల దేవుడు అంటే ఏమీ లేని పెంట కుప్పగా ఉన్నటువంటి అబ్రహాము జీవితాన్ని అద్భుతకరంగా మార్చడానికి దేవుడు మహిమగల దేవుడు పిలిచాడు. ఎంత మహిమగల దేవుడు అంటే అబ్రహామును ఎంతగా ఆశీర్వదించాడంటే బహుధనవంతుడైన అంటున్నాడు. బహుధనవంతుడైన అని చెప్పింది బైబుల్ పదమూడో అధ్యాయంలో. కాబట్టి పిలుపు దేవుడు మనకిచ్చాడు. పిలుపు లేకుండా ఎవరు రక్షణ పొందరు. దేవుడు మనకిచ్చారు. ఒకవేళ వెనుదిరిగిపోయినారంటే దేవుడు పిలిచాడా లేదా అనేది అనుమానం. ఎందుకంటే చాలాసార్లు లోకంలో ఏం చేసేదంటే అవసరానికి దేవుణ్ణి వాడుకుంటారు అంతే. రోగం వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు దేవుణ్ణి వాడుకొని అన్నీ తీరాయనుకో అవసరాలు. దేవుడు దయామయుడు కాబట్టి, కనికరపూర్ణుడు కాబట్టి వాళ్ళ జీవితంలో మేలు చేశాడు. ఆ అవసరం తీరిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు, మరలా లోకంలో కలిసిపోతారు. ఎందుకంటే దేవుడు పిలుపును ఒక వ్యక్తి నిజంగా పొందుకున్నట్లయితే ఆ వ్యక్తి వెనుదిరగడు అంటున్నాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక యొక్క ఉద్దేశమే ఏంటంటే, యూదా మార్గంలో ఉన్నటువంటి వ్యక్తులకు అనేకమైన సందేహాలు ఉన్నాయి. మనకు ధర్మశాస్త్రం ఉంది, పాత నిబంధన ఉంది, ఇంత గొప్ప మార్గాన్ని వదిలిపెట్టి ఈ సిలువలో చనిపోయినటువంటి యేసుక్రీస్తుని మీరు ఎందుకు వెంబడిస్తున్నారు నాకు అర్థం కాలే. ధర్మశాస్త్రం, ఇంత గొప్ప ధర్మశాస్త్రం మనకుంది, ధర్మశాస్త్రాన్ని వచ్చి వినండి మీరు అని చెప్పి పరిసయ్యులు వారిని గందరగోళం చేస్తున్నారు. గందరగోళం చేస్తుంటే పాత నిబంధనలో ఉన్న విషయాలే తీసుకొచ్చి హెబ్రీ పత్రిక రాసిన రచయిత అవే వివరిస్తూ వస్తున్నాడు. ప్రధాన యాజకుడు ఇక్కడికి రా, నేను చెప్తున్నా ప్రధాన యాజకుడు ఇప్పుడు యేసుక్రీస్తు. ఆ ప్రధాన యాజకుడు గొర్రెపిల్ల రక్తాన్ని తీసుకెళ్ళాడు. ఇప్పుడున్న ప్రధాన యాజకుడు తన స్వరక్తం తీసుకొని దేవుని సన్నిధికి వెళ్ళాడు, అదే యేసుక్రీస్తు అని చెప్పి వాళ్ళని విశ్వాసంలో బలపరుస్తున్నాడు. బలపరుస్తూ ఈ పదకొండో అధ్యాయంలోకి వచ్చేసరికి విశ్వాస వీరుల పట్టికను రాస్తూ ఉన్నాడు. కాబట్టి విశ్వాస జీవితంలో ఎదురయ్యే ప్రతి ఘట్టాన్ని కూడా మనము దేవుని సన్నిధిలో మనము విశ్వాసంలో మాత్రం వెనుదిరగకూడదు. విశ్వాసంలో స్థిరంగా ఉండాలి, బలంగా ఉండాలని చెప్పి ఈ ప ఇక్కడ రాయడానికి ఉద్దేశం.